మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. మీరు మాకు కావలసిన అయా స్తోత్రములు ప్రభువా, ఆలోచన మాకు తెలియచేయండి. అయా నన్ను సిలువ చాటున మరుగుపరుచుకొని మీ ఆత్మచేత నింపి మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. స్తోత్రములు ప్రభు, ప్రతి ఒక్కరి హృదయం తెరవండి అయా. మీ కొందనాలు స్తోత్రములు వాక్యానికి ప్రభు స్తోత్రములు. హృదయం తెరిచి ప్రభు, హృదయ వారి వారి హృదయం తెరవండి, సహాయంలో దయచేయండి, బలపరచండి, ఆత్మాధీనంలో అందరినీ కూర్చుని పెట్టమని, సమస్త ఆటంకము తొలగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించడి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చూస్తున్నాము ఎనిమిదవ వచనములో, అనగా శరీర సంబంధమైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధమైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు అని చెప్పేసి చూస్తా ఉన్నాం. స్తోత్రం. నిజముగా శరీర సంబంధమైన పిల్లలు ఎవరు కారంట? దేవుని పిల్లలు కారు. స్తోత్రం. ఇప్పుడు మనము శరీర సంబంధమైన ఆలోచన, శరీర సంబంధమైన ఒక జీవితమును కలిగి మనం ఉన్నట్లయితే నిజానికి వారు దేవుని పిల్లలు కారు. కానీ ఎవరైతే వాగ్దాన మూలముగా పుట్టారో, ఎవరైతే వాగ్దాన మూలముగా ఉన్నారో వారు మాత్రమే దేవుని యొక్క సంతానము అని ఎంచబడుతుంది అని చెప్పేసి ఇక్కడ మనము లేఖనాల్లో చూస్తా ఉన్నాం. స్తోత్రం. నిజముగా ఆ ఇంకా మనము చూస్తా ఉన్నట్లయితే గలతీ మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా ఈ మాట ఉంటుంది. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమయ్యుండి వాగ్ అనగా ఇక్కడ స్తోత్రములు ఇక్కడ మనం మొదటి వచనంలో చూస్తున్నాము దేవుని యొక్క ఆ సంబంధులు ఎవరు అంటే దేవుని వాగ్దాన మూలముగా పుట్టిన వారే దేవుని సంబంధులు అని చూస్తా ఉన్నాం. అక్కడ మనం గలతీలో చూస్తున్నాము స్తోత్రం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారం ఎవరటాలు వారసులు. స్తోత్రం. అనగా వారసులను అదే విధముగా వాగ్దాన మూలముగా ఉన్న సంతానమును మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. స్తోత్రం. అనగా స్తోత్రములు ఇక్కడ అబ్రహాము యొక్క వారసులు ఎవరు అని చెప్పేసి అంటే వారు శరీర సంబంధులు గారు, వారు శరీర మూలముగా జన్మించిన వారు కాదు, వాగ్దాన మూలముగా జన్మించిన వారే నిజముగా దేవుని యొక్క పిల్లలు అని చెప్పేసి. ఎవరైతే వాగ్దాన మూలముగా జన్మించిన వారు ఉన్నారో వారు మాత్రమే దేవుని యొక్క పిల్లలు అని మనం చూస్తున్నాం. మనము ఈ మాటలు ఒకసారి ఆ చూడడానికి ఆది కాండంలోనికి వద్దాం. ఆది కాండము పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలోనికి చూద్దాం ఒకసారి.
ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
ఉమ్ ఉమ్ చదవండి.
ఇంకా చదవాలా?
ఉమ్.
అందుకు అబ్రాము, ప్రభువైన ప్రభువైన యెహోవా నాకేమో ఇచ్చి ఇచ్చిననేమి, నేను సంతానం.
చదవండి చదవండి. నీ వాయిస్ స్ట్రక్ అవుతుందా? నేను చదువుతానులేండి.
ఓకే.
ఇక్కడ చూస్తున్నాము, ఆ మనం రెండవ వచనంలో చూస్తే, అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చినే నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడినై పోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాముకు తనకు కుమారులు లేని సమయంలో తనకు స్తోత్రం అనగా శారా గడ్రాలు గొడ్రాలు అయి తనకు తన గర్భమందు కుమారులు లేని సమయంలో నిజానికి ఆ తను తన ఇంటి కర్త అయిన తన ఇంటిలో ఒక ఆ స్తోత్రములు ఇంటి వారసుడైన ఇంటిలో ఉన్న వ్యక్తి అయిన ఒక ఎలియాజరు ఉంటున్నాడు. ఇక్కడ అబ్రహాము ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చినేమి, నేను సంతానము లేని వాడినై పోవచ్చునానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును. స్తోత్రం. ఇప్పుడు ఇంటిలో ఒక పుట్టిన వ్యక్తి ఉన్నాడు, తన ఆ పరిహారములో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. స్తోత్రం. కాబట్టి ఇప్పుడు అబ్రహాం అనుకుంటున్నాడు, ఈ పరిహారములో ఉన్న ఒక వ్యక్తి స్తోత్రములు ఈ యొక్క ఆ ఎలియేజరే నా యొక్క ఆస్తికి కర్త, ఈ ఎలియేజరే నాకు నా కుమారుడు. స్తోత్రం. అనగా ఇప్పుడు ఎవరు వారసులు కాదంట, ఇప్పుడు ఎలియాజరు తన ఇంటిలో పుట్టిన వాడే, అనగా తన కుటుంబంలో తన యొక్క ఆ యొక్క ఆ స్తోత్రం తన సంతానములో పుట్టిన వాడైనప్పటికీ నిజానికి ఎలియాజరు నీకు వారసుడు కాదు అని చెప్పేసి అక్కడ మనము చూస్తున్నాము. స్తోత్రం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ ఈ యొక్క ఈ ఈ విధంగా జరుగుతూ ఉంటుండగా నిజానికి స్తోత్రములు తనకు సంతానము లేక ఆ అదే విధముగా ఉంటున్న సమయంలో కొద్ది కాలానికి మళ్ళీ పదహారవ అధ్యాయము మొదటి వచనంలోనికి వచ్చేసరికి అబ్రహాము యొక్క భార్య శారాయి ఏం చేస్తా ఉంది అంటే హాగరుతో, స్తోత్రములు నిజానికి హాగరుతో నువ్వు వెళ్ళు, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను ముసలిదానిని అయిపోయాను, కాబట్టి నాకు గర్భము ఉడిగిపోయినది, కాబట్టి నీ వల్ల దేవుడు సంతానాన్ని ఇస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానము చేశాడు కదా, కాబట్టి ఒకవేళ నీ ద్వారా హాగరు ద్వారా స్తోత్రములు ఒకవేళ దేవుడు సంతానం ఇస్తాడేమో అని చెప్పేసి ఉద్దేశంలో ఆ యొక్క స్తోత్రములు శారా ఏం చేస్తుంది అంటే స్తోత్రంలో హాగరు ద్వారా తన యొక్క కుమారుని కనడానికి ప్రేరేపిస్తా ఉంది. స్తోత్రం. ఈ విధముగా హాగరుతో తను ఆ కలిసినప్పుడు ఒక కుమారుడు తనకు కలుగుతున్నాడు. తన పేరే ఇస్మాయేలు. స్తోత్రం. అనగా ఇస్మాయేలు నిజానికి చూస్తా ఉన్నట్లయితే ఈ ఇస్మాయేలు తను ఆ హాగరు గర్భవతి అయింది, కుమారుని కన్నింది, తనకు ఇస్మాయేలు అని పేరు పెట్టింది. స్తోత్రం. ఇప్పుడు ఇంటిలో ఇద్దరున్నారు. స్తోత్రం. తన మూలముగా తన బలమును బట్టి తన యొక్క తనను బట్టి పుట్టిన ఇస్మాయేలు ఉన్నాడు ఇంటిలో. అదే సమయంలో స్తోత్రం తన యొక్క స్తోత్రములు ఆ పరిహారము వాడైన స్తోత్రం ఎలియాజరు కూడా ఉన్నాడు. ఎలియాజరు చూస్తా ఉన్నట్లయితే ఎలియాజరు ఇంటిలో నమ్మకస్తుడు. ఎలియాజరును చూస్తా ఉన్నట్లయితే ఇంటిలో నమ్మకస్తుడు, ఏ పని చేసినా చేసే వ్యక్తి, ఏ పని చెప్పినా చేసే వ్యక్తి ఈ యొక్క ఎలియాజరు. స్తోత్రం. కానీ అదే సమయంలో చూస్తా ఉన్నట్లయితే స్తోత్రం హాగరు ద్వారా పుట్టినటువంటి ఇస్మాయేలు కూడా బలవంతుడు, ఇంటిలో పని చేసేవాడు. స్తోత్రం. ఎలియాజరు ఒకవేళ పరిహారము వ్యక్తి అయినప్పటికీ ఈ యొక్క ఇస్మాయేలు ఇంటిలో తన ద్వారా కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. స్తోత్రం. ఈ ఇద్దరు ఉంటుండగా స్తోత్రములు దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేస్తా ఉన్నాడు. అబ్రహాముతో చెబుతున్నాడు, స్తోత్రం, ఇతను కూడా నీ వారసుడు కాదు. ఇప్పుడు హాగరు ద్వారా పుట్టిన కుమారుడు కూడా నీ వారసుడు కాదు. స్తోత్రం. స్తోత్రం. నిజముగా ఈ విషయం చెప్పినప్పుడు తను నిజానికి మళ్ళీ మనము పదిహేడవ అధ్యాయములో మనము చూస్తా ఉన్నట్లయితే పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి చూస్తా ఉన్నట్లయితే అక్కడ అంటున్నాడు, మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలి అనగా ఆమె పేరు శారా. ఆ స్తోత్రములు ఆ ఆమె నేను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు. అనగా స్తోత్రములు ఇప్పుడు ఈమె ద్వారా కలిగిన, అనగా మనము ఆ యొక్క రోమ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఎనిమిదో వచనంలో మీదికి మనం చూస్తున్నట్లయితే శారా ద్వారా శారా ద్వారా కలిగిన సంతానమే అది వాగ్దానము మూలముగా పుట్టిన కుమారుడే దేవుని యొక్క సంతానం అనబడును అని చెప్పేసి మనం చూస్తున్నాం. అనగా దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీరిద్దరూ ఒక వ్యక్తి పరిహారములో పుట్టిన వ్యక్తి, తన కుటుంబంలో కలిగి ఉన్న వ్యక్తి, తను నమ్మకస్తుడు, తను మంచి పని చేయగలిగిన పని చేయవాడు, తను ఏది చెబితే అది నమ్మకముగా ఉన్నవాడు. ఇక స్తోత్రములు అక్కడ ఎలియాజరు. ఇస్మాయేలు అయితే తన బలమును బట్టి పుట్టినవాడు, తన శక్తిని బట్టి నిజానికి హాగరు ద్వారా పుట్టినవాడు ఇస్మాయేలు. తను కూడా బలవంతుడు, తను కూడా ఇంటిలో పనిచేసేవాడు. స్తోత్రం. కానీ దేవుడు వీరిద్దరిని కోరడం లేదు.
దేవుడు వీరిద్దరిని దేవుడు తన సంతానముగా ఎంచబడడం లేదు. స్తోత్రం, స్తోత్రం. శారా ద్వారా స్తోత్రములు అనగా వాగ్దాన మూలముగా ఎవరైతే నేను వాగ్దాన మూలము నేను చేసిన వాగ్దానమును బట్టి స్తోత్రములు ఎవరినైతే నేను కుమారుని ఇవ్వబోతున్నానో తను మాత్రమే స్తోత్రములు వారసుడు అని చెప్పేసి దేవుడు చెబుతున్నాడు. స్తోత్రం, స్తోత్రం. ఆ మాట స్తోత్రం శారా ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నప్పుడు శారా తను అయ్యో నేను ముసలిదానయ్యాను, నా స్త్రీ ధర్మము ఉడిగిపోయినది, నేను ఈ వయసులో వందేళ్లలో ఈ ఈ సమయంలో నేను ఏ విధముగా నేను నాకు పిల్లలు కందునని చెప్పేసి ఆ స్త్రీ గాని అక్కడున్న అబ్రహాము గాని స్తోత్రములు ఆ విధంగా ఉంటున్న సమయంలో వారు నిరుత్సాహంలో ఉంటున్నప్పుడు దేవుడు వారికి వాగ్దానం చేసి వారి ద్వారా దేవుడు స్తోత్రములు ఇస్సాకును వాగ్దానము చేశాడు. ఇస్సాకు స్తోత్రములు ఆ స్త్రీ అనగా ఆ శారా కుమారుని కని ఇస్సాకును అని పేరు పెడుతూ ఉంటుంది. స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇక ముగ్గురు కుమారులు స్తోత్రం వారి ఇంటిలోనే ఉన్నారు. అబ్రహాము ఇంటిలో ముగ్గురు కుమారులు ఉన్నారు. ఈ ముగ్గురు కుమారులు చూస్తా ఉన్నట్లయితే ఒక వ్యక్తి నమ్మకస్తుడు, ఒక వ్యక్తి ఇంటిలో అబ్రహాము ద్వారా పుట్టిన వ్యక్తి, స్తోత్రం, ఇంకొక వ్యక్తి వాగ్దాన మూలముగా పుట్టిన వ్యక్తి. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. దేవుని బిడ్డలారా, సంఘములో కూడా ఈ మూడు గుంపులు కనబడుతున్నాయి. సంఘంలో కూడా ఈ విధముగా మూడు రకాల గుంపులు ఉన్నాయి ఈనాడు. స్తోత్రం. ఒక కొంతమంది స్తోత్రములు అబ్రహాము ఇంటిలో నమ్మకస్తుడైన స్తోత్రములు ఎలియాజరు లాగా పనిచేసేవారు నమ్మకస్తులు ఉన్నారు. ఎలియాజరు లాగా సంఘంలో పనిచేసేవారు, పరిచర్యలో సహకరించేవారు, స్తోత్రములు దేవుని ఒక ఇంటిలో స్తోత్రములు సేవకుల దగ్గర పనిచేసేవారు, ఇటువంటి వారు నమ్మకస్తులు ఉన్నారు. అవును, ఒక గుంపు ఈ విధముగా ఉన్నది. ఇక రెండవ గుంపు చూస్తే స్తోత్రములు వీరు అబ్రహాము ద్వారా అబ్రహాము యొక్క బలమును బట్టి పుట్టినవారు. స్తోత్రం. దేవుని వాగ్దానమును బట్టి కాదు, అబ్రహాము యొక్క బలమును బట్టి పుట్టినవారు. స్తోత్రం. ఈ విధముగా పుట్టిన వారు కూడా ఉన్నారు. వారు కూడా సంఘములో సహకరించే వారుగా ఉన్నారు. అబ్రహాముకి ఎంతో సహకరించే వ్యక్తి ఎలియాజరు, అదే విధముగా స్తోత్రములు ఇస్మాయేలు. వారు బలవంతులు, అన్ని విషయాల్లో స్తోత్రములు సహకరించే వారిగా ఉన్నారు. అవును, ఇటువంటి ఒక రెండు గుంపులు ఉంటుండగా స్తోత్రములు ఈ రెండు గుంపులను కూడా స్తోత్రములు ఇటువంటి రెండు ఇద్దరు కుమారులను కూడా దేవుడు నియమించడం లేదు, ఇద్దరి కుమారులను కూడా దేవుడు అంగీకరించడం లేదు. కానీ ఎవరైతే స్తోత్రములు వాగ్దాన మూలముగా పుట్టినారో, ఎవరైతే స్తోత్రములు వాగ్దాన మూలముగా పుట్టిన వారు ఎవరైనా ఉన్నట్లయితే స్తోత్రములు వారిని దేవుడు తన వారసులని ఎంచుకుంటున్నాడు. స్తోత్రం. నిజముగా అబ్రహాముకు ఒక వాగ్దానం ఉంది. ఇదిగో తనకు గర్భములో కుమారుడు లేనప్పుడు, తన స్తోత్రము తనకు కుమారుడు కలగనప్పుడు, స్తోత్రములు శారా గర్భమందు కుమారులు లేనప్పుడు, స్తోత్రములు ఆ పరిస్థితుల్లో దేవుడు ఆయనకు ఒక వాగ్దానము చేశాడు, ఇసుక రేణులను వలె నీ యొక్క సంతానం అవుతుంది. ఇదిగో ఆకాశ నక్షత్రములు ఏ విధముగా ఉన్నాయో, ఆ యొక్క నక్షత్రములు లెక్కించలేని నక్షత్రములు ఏ విధముగా ఉన్నాయో ఆ విధముగా నేను సంతానమును చేస్తానని అబ్రహాముకు ఒక వాగ్దానం ఉంది. స్తోత్రం. అవును, ఈ వాగ్దానము నెరవేరాలంటే స్తోత్రములు ఈ ఇద్దరిని బట్టి కాదు. స్తోత్రం అనగా ఎలియాజరును ఇస్మాయేలును బట్టి కాదు. స్తోత్రములు ఎవరైతే నిజముగా ఆ స్తోత్రం దేవుని వాగ్దాన మూలముగా పుట్టిన ఇస్సాకు ఉన్నాడో ఆయనను బట్టి దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, ఆయనే సంతానముగా ఎంచుతున్నారు. దేవుని బిడ్డలారా, ఎవరు ఈ దినము వాగ్దాన మూలముగా ఎవరైతే పుట్టారో నిజముగా వారే దేవుని యొక్క వారసులు, వారే దేవుని యొక్క సంతానము. వీరు స్తోత్రము సంఘానికి కాదు, సేవకునికి కాదు, వారు దేవునికే వారసు. స్తోత్రములు వారి వారి యొక్క సేవ, వారి యొక్క పరిచర్య, వారి జీవితము, వారికి ఉన్న సమస్తము దేవుని కోసమే. స్తోత్రము. దేవుడు ఇస్సాకును బలివ్వమని అడిగాడు. స్తోత్రములు. ఇస్మాయేలును అడగలేదు, ఎవరిని కూడా ఈ ఇద్దరిలో ఎవరిని అడగలేదు. కానీ ఇదిగో నేను వాగ్దానము చేసిన దేవుడు, నేను వాగ్దానము చేసిన ఇస్సాకును నీ ఒక్క ఒక్కనైన కుమారుని ఇప్పుడు ఏమేమంటున్నాడు, నాకు బలిగా అర్పించు. స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్తోత్రం. అనగా మూడు రకాల వ్యక్తులను సంఘములో మనం చూస్తున్నాం. మూడు రకాల గుంపులు ఉంటా ఉన్నాయి. స్తోత్రం. ఒకటి స్తోత్రములు నమ్మకముగా ఉండే కొంతమంది ఉన్నారు, సేవకునితో పనిచేసే కాదు, కొంతమంది సహకరించే వారిగా కాదు, కానీ వారు దేవుని కొరకే. స్తోత్రం. వారి దేవుని కొరకే. ఇదిగో ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తను సెలవునెత్తుకుని నన్ను వెంబడించమని లేఖనాలు చెబుతున్నాయి. ఈ యొక్క స్తోత్రములు ఈ యొక్క ఈ యొక్క ఇస్సాకు చూస్తా ఉన్నట్లయితే ఇదిగో చేతులు కాళ్ళు కట్టేసి నిజముగా స్తోత్రములు ఆ విధముగా దేవుడు చూపించిన ఒక పర్వతం మీదకి తీసుకొని వెళ్ళి ఆ యొక్క ఆ పర్వతం మీద ఇదిగో స్తోత్రములు అక్కడ బలి అర్పించడానికి సిద్ధమవుతున్న సమయంలో తను మౌనముగా ఉంటున్నాడు. స్తోత్రం. తను మౌనముగా ఉంటున్నాడు. తను తన నోటి నుంచి మాట కూడా రావట్లేదు. తన్ను తాను అప్పగించుకున్నాడు. స్తోత్రం. తన్ను తాను అప్పగించుకున్నాడు. అబ్రహామును కూడా చూస్తా ఉన్నట్లయితే అబ్రహాము కూడా ఇదిగో స్తోత్రములు ఒకవేళ నా కుమారుడు మరణించినప్పటికీ మరణములో నుంచి తిరిగి దేవుడు లేపడానికి శక్తిమంతుడు అని నమ్మి తన కుమారుణ్ణి స్తోత్రం ఆ యొక్క బలి బలి ఇవ్వడానికి సిద్ధపడినట్టుగా ఆయన అబ్రహాం యొక్క విశ్వాసమును కూడా మనం బైబిల్లో స్తోత్రం చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. సంఘములో వారు దేవుని కోసం పనిచేస్తారు, వారు దేవుని మాటను వింటారు, వారు దేవుని స్వరమును వింటారు, వారు దేవుని కోసం సమర్పించుకుంటారు. వారి స్తోత్రములు అనగా ఈ లోక సంబంధ విషయంలో అనగా మానవుని ఆధీనంలో ఉండరు, మానవుని యొక్క అధికారము కింద ఉండరు. కానీ నిజముగా ఎవరైతే వాగ్దాన మూలముగా పుట్టిన వారు ఉన్నారో సమస్తమును విడిచిపెట్టి తన ప్రాణమును సహా విడిచి అనగా విపే- ఉపేక్షించుకునే మనసు కలిగి వారు సిలువకైనా ఎక్కడానికి, మరణముకైనా వెళ్ళడానికి, పోరాటముల గుండా, కష్టముల గుండా, బాధల గుండా వెళ్ళడానికి వారు అప్పగించుకునే మనసు కలిగిన వారే వారసులు. ఇట్టి వారే నిజమైన వారసులు. స్తోత్రం. ఈనాడు మూడు గుంపులు, మూడు రకాల వ్యక్తులు ఉన్నట్టుగా మూడు రకాల గుంపులు ఈనాడు అనేకులు సంఘంలో పనిచేస్తా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు వాగ్దాన మూలముగా పుట్టిన వాడిగా వాడిగా ఉన్నావా, లేదంటే ఇంటిలో నమ్మకమైన వాడివా? అవును, చేయకూడదని నేను చెప్పట్లేదు. సేవకులకు పని చేయాలి, పరి పరిహారం వారి వారితో స్తోత్రం, వారికి సహకరించాలి, వారికి పని చేయాలి, వారికి అన్ని విధాలుగా సహకారము సేవకులకు అవసరం. అవును, ఈ సమయంలో సహకరించే వ్యక్తులుగా ఉండడము ఉండి ఆగిపోవడము కాదు. స్తోత్రం. మనం వాగ్దానములుగా కూడా పుట్టాలి. మనము స్తోత్రం అనగా మనము ఎన్ని రకాలుగా సేవకులకు, పరిచర్యకు, సంఘములో ఎన్ని రకాలుగా సహకరించినప్పటికీ నిజానికి మనము కూడా స్తోత్రములు దేవుని యొక్క నియమమును తెలుసుకుని దేవుని యొక్క వాగ్దాన మూలముగా పుట్టి సమస్తమును విడిచిపెట్టి ఇదిగో స్తోత్రములు ఆయనను వెంబడించే వారిగా లేకున్నట్లయితే ఈనాడు అనేకులు ఏమైపోతున్నారంటే దేవుణ్ణి విడిచిపెట్టి మానవుని వెంబడించే విధంగా ఉన్నారు. దేవుణ్ణి విడిచిపెట్టి మానవులు వెంబడించే స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఈనాడు నీ గురి ఎవరి వైపు వెళుతుంది? నీ యొక్క ఉద్దేశము ఎటు వెళుతుంది? నీ యొక్క జ్ఞాపకం చేసుకో. స్తోత్రం. నిజముగా దేవుడు ఇస్సాకును అడుగుతా ఉన్నాడు, నీ ఒక్కనైన కుమారుని నాకు అర్పించు అన్నప్పుడు స్తోత్రం ఇస్సాకు ఎదురు కూడా చెప్పలేదు. తను చేతులు కట్టేసిన, అటు బలిపీఠం మీద పడుకోబెట్టిన ఆయన మౌనముగా స్తోత్రంలో వదకు తేబడిన గొర్రె పిల్ల వలె, బొచ్చు కత్తిరించి వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన మౌనముగా ఉంటున్నాడు. స్తోత్రం. ఈనాడు అప్పగించుకునే మనసుందా? స్తోత్రం. ఎవరిని అడుగుతున్నాడు దేవుడు అంటే స్తోత్రం ఇస్సాకును కాదు, ఇస్మాయిల్ను కాదు, సారీ స్తోత్రములు ఇస్మాయిల్ను కాదు, ఎలియాజర్ను కాదు, ఇస్సాకును దేవుడు అడుగుతున్నాడు. ఇస్సాకును నన్ను నాకు బలి అర్పించి నేను ఇచ్చిన ఇస్సాకును నాకే ఇయ్యము అంటున్నాడు. స్తోత్రం. ఈనాడు నిజముగా ఎవరు మీ జీవితాలను అప్పగించుకుంటారు? స్తోత్రం. సంఘములో నమ్మకంగా ఉన్నవారు సంఘానికి నమ్మకస్తులుగా ఆగిపోతున్నారు. సేవకులకు నమ్మకంగా ఉన్నవారు సేవకుల నమ్మకత్వంలో ఆగిపోతున్నారు. కానీ వారి జీవితాలు దేవునికి సమర్పించుకోవడం లేదు. వారు జీవితాలు సంపూర్ణంగా దేవునికి అప్పగించుకొని, ప్రభువా నేను బ్రతికినా నీ కోసము, చచ్చినా నీ కోసమే, స్తోత్రం, నా మీద ఏ అధికారం లేదు, నీకే నా జీవితాన్ని సంపూర్ణంగా అప్పగించుకుంటానని ఎవరైనా ఇస్సాకు వలె నిజముగా అప్పగించుకుని విడిచిపెట్టి స్తోత్రములు లోకమును, కుటుంబాన్ని, బంధుత్వాలను, సమస్తమును విడిచిపెట్టి దేవుని వెంబడించే వారిగా, ఆయన కోసం బలి అవ్వడానికి సిద్ధంగా ఉన్న వారిగా, ఆయన కోసం సమస్తాన్ని విడిచిపెట్టే మనసు కలిగిన ఒక ఇస్సాకు లాంటి మనసు ఎవరైనా ఉన్నట్లయితే వారిని బట్టి అనేక వంశములు స్తోత్రములు ఆశీర్వదించబడతాయి. అనేక వంశములు ఆశీర్వదించబడతాయి. స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు ఇస్సాకును బట్టి స్తోత్రములు అనేక జనాంగము ఆశీర్వదించబడింది. మీరు స్తోత్రము, నువ్వు జనములకు తండ్రివిని అబ్ద అబ్రహాముకు వాగ్దానము చేయబడిన ఆ యొక్క వాగ్దానము నెరవేర్పు ఇస్సాకు నుంచి కలుగుతా ఉంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డారా, నువ్వు ఈ దినము నువ్వు ఎలా ఉన్నావు? నీ జీవితం ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. నిజముగా ఈ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు గుంపు ఈనాడు సంఘములో కనబడుతూ ఉంటుండగా మన జీవితం ఏ విధంగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సంఘము ఆధీనంలో కాదు, సేవకుని ఆధీనంలో కాదు, మనము ప్రభు ఆధీనంలో ఉందుముగాక. స్తోత్రం. ఇస్సాకు స్తోత్రములు నిజముగా ఆయన దేవుడే ఇచ్చాడు, వాగ్దాన మూలముగా కలిగాడు ఆయన. స్తోత్రములు దేవుడే ఆయనను అడుగుతా ఉన్నాడు. స్తోత్రములు. అవును, ఇటువంటి యొక్క స్తోత్రం అప్పగించుకునే మనసు ఈనాడు, సమస్తమును విడిచిపెట్టే మనసు, దేవుని కోసము సమస్తమును నష్టపరుచుకునే మనసు ఎవరికైతే ఉన్నదో వారి మూలముగా స్తోత్రములు ఈ యొక్క రక్షణ, ఈ యొక్క సత్యము ప్రబలుతుంది. వారి మూలముగా స్తోత్రములు ఈ సువార్త ప్రబలుతుంది. స్తోత్రం, హల్లెలూయా. వారి మూలంగా అనేక మందికి రక్షణ దొరుకుతుంది. వారి మూలముగా అనేకులు స్తోత్రములు రక్షింపబడతారు. స్తోత్రములు వారి మూలంగా అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతారు. హల్లెలూయా. స్తోత్రములు. నిజముగా కొంచెం నమ్మకముగా ఉన్న వారిని బట్టి కాదు స్తోత్రములు, అనగా ఒక ఒక కుటుంబంలో నమ్మకము కాదు, ఒక సేవకునిలో నమ్మకం కాదు, ఒక సంఘములో నమ్మకము కాదు, దేవుని యందు నమ్మకముగా ఉండి స్తోత్రం, హల్లెలూయా. అనగా వాగ్దాన మూలముగా ఎవరైతే పుట్టినారో వారిని బట్టి దేవుడు ఈ దినము అనేక స్తోత్రములు సంతానముకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఈ దినం ఒకసారి మనకు మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా మనం ఎవరము? నిజముగా మనం ఎవరము? మనము దేవుని వాగ్దాన మూలముగా పుట్టిన వారమా? లేదంటే స్తోత్రములు కొంచెము ఇదిగో అబ్రహాము బలమును బట్టి పుట్టినవాడు, అబ్రహాము శక్తిని బట్టి పుట్టినవాడు. స్తోత్రములు ఇక్కడ ఇస్మాయిల్ను చూస్తున్నాం. అతని పరిహారములో నమ్మకస్తుడైన ఎలియాజరును చూస్తున్నాము. స్తోత్రములు. ఎలియాజరే నా యొక్క ఆస్తికి కర్త అనుకున్నాడు. అవును, ఇతడు నీకు స్తోత్రములు ఆస్తికి కర్త కాదు, ఇతడు నిజముగా నీ యొక్క స్తోత్రములు వారసుడు కాదని దేవుడు ఆయనతో చెప్పిన తర్వాత మళ్ళీ కొద్ది దినముల తర్వాత నిజముగా తన యొక్క స్తోత్రములు మళ్ళీ హాగరు ద్వారా తనకు కుమారుని ఇచ్చాడు. ఇతడు ఇతడును కూడా కాదు స్తోత్రములు, ఆయనను పంపివేయమని, ఆయనను స్తోత్రములు అక్కడి నుంచి పంపివేయమని స్తోత్రములు ఇక షారా చెప్పినట్టుగా ఆ మాట వినుమని తనకు దేవుడు చెబుతూ ఉన్నాడు. స్తోత్రం. ఈ విధముగా ఇద్దరు వారసులు కాదు, దేవుని యొక్క వాగ్దాన మూలముగా ఎవరైతే పుట్టారో ఇదిగో వారే వారసులు. ఈనాడు నువ్వు దేన్ని బట్టి పుట్టావు? నిజముగా దేవుని యొక్క వాగ్దాన మూలముగా పుట్టిన వాడిగా నువ్వు ఉన్నట్లయితే ఇదిగో స్తోత్రములు నిజముగా దేవుని దేవునికి నీ జీవితాన్ని అప్పగించాలి. సమస్తమును విడిచిపెట్టాలి, సమస్తమును నష్టపరుచుకునే మనసు ఉండాలి. ఇదిగో నువ్వు దేవుని మూలముగా పుడితే నువ్వు దేవుడే నీ మీద అధికారిగా ఉండాలి. లోకం అధికారం కాదు, సంఘం అధికారం కాదు, సేవకుల అధికారం కాదు, దేవుడే నీ మీద అధికారిగా ఉండాలి. ఈ స్తోత్రం ఎవరైతే దేవుని మూలముగా పుట్టారో వారు దేవుని కొరకే. స్తోత్రం అనగా స్తోత్రములు ఎవరి కొరకు కాదు, లోకములో కొంతమంది వ్యక్తుల కొరకు కాదు, కానీ స్తోత్రం వారు దేవుని కొరకే. స్తోత్రం, హల్లెలూయా.
నిజముగా ఇస్సాకునే దేవుడు బలి ఇవ్వమని అడిగాడు, కానీ ఈ ఇద్దరు వ్యక్తులను దేవుడు అడగలేదు. స్తోత్రం. వాగ్దాన మూలముగా ఎవరైతే పుట్టారో వారు స్తోత్రములు దేవుని మూలముగా పుట్టిన వారిగా ఉన్నట్లయితే తప్పకుండా సమస్తమును విడిచిపెట్టి దేవుని వెంబడించే వారిగా ఉండాలని ప్రభు పేట జ్ఞాపకం చేస్తూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దయచేసి అందరము నిజముగా మన జీవితాలను ఒకసారి అప్పగించుకొని ప్రభు సన్నిధానంలో ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. నిజముగా మనం ఎవరము? వాగ్దాన మూలముగా పుట్టిన వారమా, లేదంటే శరీర మూలముగా పుట్టిన వారిమా? మనం లేఖనాల్లో మొదటిగా చూసినట్టుగా అవును, శరీర సంబంధులు దేవుని పిల్లలు కారు, గాని వాగ్దాన మూలముగా పుట్టిన సంతానమే స్తోత్రములు ఆయన యొక్క వారసత్వం అని ఎంచబడుచున్నది. నిజముగా స్తోత్రములు మీరు క్రీస్తు సంబంధులై ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారముగా వారసులై ఉన్నారని మనం లేఖనాల్లో చూసాము. అందరము మీరున్న స్థలములో దయచేసి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి, ప్రభువా నిజముగా నేను నిజముగా సంఘములో నమ్మకముగా ఉన్నాను, సేవకుల ఎదుట నమ్మకముగా ఉన్నాను, కానీ ప్రభువా దేవా నిజముగా నేను వారసు నిజముగా స్తోత్రం నేను నీ వారసుడనా, నేను వాగ్దాన మూలముగా పుట్టినానా? అవును, నిజముగా నేను ఒకవేళ వాగ్దాన మూలముగా పుట్టిన వాడివైతే ఇదిగో దేవుడు నిన్ను స్తోత్రములు నిన్ను నీవు బలి అర్పించుకోవాల్సిందే, నిన్ను నువ్వు సమర్పించుకొని ప్రభు సన్నిధానములో ఇదిగో సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించవలసిందే. స్తోత్రం, హల్లెలూయా. ఈ విధముగా ఇలా ఉండకుండా కొంతమంది లోకానికి బానిసత్వములుగా మార్చి మారిపోతున్నారు. ఈ బానిసత్వంలో ఉంచడానికి కాదు. స్తోత్రములు, హల్లెలూయా. ఇదిగో ఎంతో బలము కలిగి ఎంతో పని చేయగలిగినటువంటి వ్యక్తి ఎలియాజరు. స్తోత్రం. అదే విధముగా ఇంటిలో నమ్మకమైన వ్యక్తి ఒకనాడు ఇస్సాకుకు స్తోత్రం పెళ్లి విషయంలో ఇదిగో స్తోత్రములు నిజముగా వెళ్ళినప్పుడు ఆయననే నమ్మకస్తుడిగా ఉన్నాడు కాబట్టి ఎలియాజరును పంపిస్తున్నాడు అబ్రహాము. ఎంతో నమ్మకమైన వ్యక్తి ఎలియాజరు. స్తోత్రం. అవును, అయినప్పటికీ ఆయన వారసుడు కాదు. ఆయన స్తోత్రములు. రెండోదిగా మనము చూస్తున్నట్లయితే ఇస్మాయేలు తన బలమును బట్టి పుట్టాడు. ఆయన ఆయనను కూడా దేవుడు ఈయన వారసుడు కాదని చెబుతున్నాడు. స్తోత్రం. ఎవరు వారసుడు అంటే దేవుని వాగ్దానమును బట్టి ఎవరైతే పుట్టారో ఇదిగో ఆయననే స్తోత్రములు వారసుడు. ఆయన వాగ్దానము వలన స్తోత్రములు ఆయన ఏర్పరచుకున్న కుమారుడు ఇస్సాకు. స్తోత్రం. ఇదిగో ఇస్సాకునే దేవుడు బలిగా అర్పిస్తూ అడుగు అర్పించమని అడుగుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిజముగా ఒకవేళ దేవుని వాగ్దాన మూలముగా పుడితే నువ్వు వేరే ఎవరి కోసమో కాదు, దేవుని కోసమే నీ జీవితం. నీ జీవితం సంపూర్ణంగా దేవుని కోసమే. నీ మీద ఎవరి అధికారము కాదు, దేవుని యొక్క అధికారమే. నీ ద్వారా అనేకులకు రక్షణ, నీ ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడతావు. నీ ద్వారా అనేకులకు రక్షణ సువార్త ప్రకటించబడుతుంది. ఇదిగో నిన్ను బట్టి అనేకులు రక్షణ మార్గములో సిద్ధపరచబడతారు. స్తోత్రములు. దీనికి నీవు ఒకవేళ గనక నీ జీవితాన్ని అప్పగించుకుంటే నీలో ఏ అధికారానికి అవకాశం ఇయ్యకు. స్తోత్రములు, హల్లెలూయా. అవును, నమ్మకముగా ఉండు, కాదనడం లేదు. సంఘములో సహకరించు, కాదనడం లేదు. కానీ స్తోత్రం, నీ అధికారి ఎవరు? స్తోత్రం, నువ్వు దేవుని వాగ్దాన మూలముగా పుట్టావా, లేదంటే శరీర సంబంధ మూలముగా పుట్టావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రభు సన్నిధానంలో అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా మీ కొందనాలు, ప్రభువా మీ కొందనాలు, స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, రక్షకుడా, మీ కొందనాలు దేవా, స్తోత్రములు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వస్తున్న దేవా పరిశుద్ధుడా, మీ కొందనాలు. ఎదుగునైనా ప్రభువా, అవును దేవా, నీ కొందనాలు, స్తోత్రములు తండ్రి. నిజముగా మా జీవితాలు దేవ స్తోత్రములు ప్రభువా, శరీర మూలముగా శరీర సంబంధులుగా మేము పుట్టిన వారిగా కాకుండా దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి, వాగ్దాన మూలముగా పుట్టిన వారిగా మేము ఉండడానికి సహాయమును దయచేయండి. శరీర మూలముగా పుట్టిన ఇద్దరిని మేము చూసాము దేవా స్తోత్రములు. వాగ్దాన మూలముగా పుట్టిన ఇస్సాకునైతే ప్రభువా నాయన మీరు ఏర్పరచుకున్నారు దేవా, వారినే మీరు దేవ స్తోత్రం అంగీకరిస్తున్నారు. అవును ప్రభువా స్తోత్రములు తండ్రి. ఈనాడు మేము కూడా సంఘములో నమ్మకస్తులుగా ఉండొచ్చు, అయా స్తోత్రం, సేవకుల దగ్గర నమ్మకస్తులుగా ఉండొచ్చు, కానీ నిజముగా దేవా స్తోత్రములు మేము మీ వారసులుగా ఉన్నామా లేదో ఒక ఈ ఈ రాత్రి మేము పరీక్షించుకోవడానికి సహాయమును దయచేయండి. దేవానికి కొందనాలు. అట్టి వారినే దేవా మీరు అంగీకరిస్తున్నారు, వారినే మీరు బలి అర్పించమని ఇదిగో అబ్రహామును అడుగుతున్నారు. ఈనాడు ప్రభువా మా జీవితాలు మీ ఎదుట మేము సమర్పించుకున్నామా? సమస్తమును విడిచిపెట్టి దేవా మీకోసం మేము బ్రతుకుతున్నామా లేదా? అయా ఒకసారి ఈ రాత్రి మేము పరీక్షించుకోవడానికి సహాయమును దయచేయండి తండ్రి. హల్లెలూయా తండ్రి. ఈ యొక్క స్తోత్రములు తండ్రి, ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు ప్రభువా వారి జీవితంలో బలి అర్పణ మీరు అడగలేదు కానీ, అది కోరలేదు కానీ దేవా స్తోత్రములు తండ్రి, ఇదిగో వాగ్దాన మూలముగా పుట్టిన ఒక ఇస్సాకును ప్రభువా, ఇదిగో జనములకు ఆశీర్వాదకరముగా మార్చబడిన ఆ యొక్క ఇస్సాకును ప్రభు మీరు బలిగా అర్పిస్తున్నారు. ఒక్కనైనా కుమారుని అయా బలిగా అర్పిస్తున్నప్పుడు ఇస్సాకు ఎంతో నమ్మకముగా దేవా స్తోత్రములు తను ఒక బలి మీద బలి అర్పించబోతున్న సమయంలో తండ్రి మౌనముగా ఉంటున్నట్టుగా మేము చూస్తున్నాం. అవును ప్రభువా స్తోత్రములు. నిజముగా అబ్రహాము కూడా ఇదిగో నా కుమారుడు ఒకవేళ స్తోత్రములు బలి అర్పించినప్పటికీ మరణించిన మళ్ళీ తిరిగి లేపగలిగిన దేవుడు ఉన్నాడని తను విశ్వాసమును బట్టి ఆ యొక్క కార్యము చేస్తున్నట్టుగా మేము చూస్తున్నాం. అవును ప్రభువా స్తోత్రములు తండ్రి. ఈనాడు మేము కూడా మా జీవితాలు ఆయా స్తోత్రము ప్రభువా మేము బలిపీఠము పెట్టి ప్రభువా మీ సన్నిధానంలో మా జీవితాన్ని అప్పగించుకొని ప్రభువా ఆయా సమస్తమును విడిచిపెట్టి ఆయా స్తోత్రములు ప్రభు మాకున్న సమస్తమును విడిచిపెట్టి లోకమును లోకములో ఉన్న ప్రతి ఒక్క ఆలోచనలను అన్నిటిని విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించే వారిగా వాగ్దాన మూలముగా పుట్టేవారిగా సహాయమును దయచేయండి. దేవానికి వందనాలు. మా మూలముగా అనేకులకు ప్రభువా ఈ రక్షణ మార్గము రక్షణ సువార్త ప్రకటించబడాలి, అనేకులకు నిత్య జీవం పోయే విధముగా మేము దేవా స్తోత్రములు తండ్రి అయినా నీ కొందనాలు. అయా స్తోత్రములు ప్రభు ఈ జనములు ఆశీర్వాదకరముగా మారడానికి మేము తండ్రి మార్గముగా ఉండడానికి సహాయమును దయచేయండి. అవును ప్రభువా ఇస్సాకు వలనే దేవా స్తోత్రములు తండ్రి తను బలిగా అర్పించ ఆయా విషయమును బట్టి జనములకు తండ్రిగా మీరు ఆశీర్వదించారు. అవును ప్రభువా, ఈనాడు మా జీవితము కూడా మేము సమర్పించుకోవడానికి అప్పగించుకోవడానికి దేవా ఎవరి ఆధీనంలో మేము ఉండకుండా దేవస్తోత్రం మీ ఆధీనంలో ఉండడానికి సహాయమును దయచేయండి. మమ్మల్ని సిద్ధపరచు, మీ సహాయమును దయచేయండి. మా జీవితాలన్నింటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. కూడి ఉన్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన దేవానికి వందనాలు. ఒక్కొక్కరు వారి జీవితాలు పరీక్షించుకోవడానికి సహాయమును దయచేయండి. దేవానికి వందనాలు ప్రభు. సంఘములో ఇంటిలో కాదు నమ్మకస్తులము దేవుని ఎదుట మేము ఉండడానికి సహాయమును దయచేయమని ప్రతి ఒక్కరి అంతరాత్మలో ప్రభువా ఈ యొక్క ఆలోచన మీరు తెలియజేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఆటంకములన్నీ తొలగించండి. అయా నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క లైవ్ ద్వారా దేవా అయా మొన్నటి దినమున మీరు అయా స్తోత్రములు కూడి అందరము దేవా అయా స్తోత్రములు కొన్ని విషయాలు మేము తెలుసుకోవడానికి మీ సత్యమును ప్రభు ఉన్నది ఉన్నట్టుగా అయా స్తోత్రములు ప్రభువా బయలుపరచబడి ఆ యొక్క కూడికలో ప్రభువా నేను మేము తెలుసుకున్న విషయమును బట్టి మేము అందరం నిలబడడానికి సహాయమును దయచేయండి. మా జీవితాలు కట్టండి ప్రభువా, మీ సహాయమును దయచేయండి. నాయన నీ కొందనాలు ఈ యొక్క లైవ్ ద్వారా తండ్రి అనేక జీవితాన్ని అనేక కుటుంబాలు కట్టండి దేవ స్తోత్రములు ప్రభువా. ఎక్కడ బంధించబడి ఉన్నారో, ఎక్కడ విడుదల లేదో ప్రభువా ఆ పరిస్థితి నుంచి ఒక్కొక్కరిని లేవనెత్తండి. అయా నామకార్థము ధర్మశాస్త్రం యొక్క కాడిని విరిచివేయండి ప్రభువా స్తోత్రములు. ఒక్కొక్కరిని సత్యములో నుంచి సర్వసత్యంలోనికి నడిపించు దేవ స్తోత్రములు ప్రభువా. ఇదిగో ఇక్కడ ప్రకటించబడుతున్న ప్రతి మాట వారి జీవితాలు కట్టుకొని ప్రభువా, ఇగో వారు చెప్తున్న సంఘాల్లో గాని అయా నడుస్తున్న జీవితంలో గాని ప్రభువా వారు ప్రభు అమలు చేస్తూ తండ్రి నీకు వందనాలు ఒక సత్యమైన మార్గంలో తండ్రి స్తోత్రము కట్టబడడానికి సహాయమును దయచేయండి. మీ శేషమును సిద్ధపరచు ప్రభువా. ఇదిగో నాయన స్తోత్రములు శిష్యుల వలె ఒక గుంపు తయారు కావడానికి సహాయమును దయచేయండి. ఇదిగో నాయన మీ జన సమూహం, మీ చుట్టూ జన సమూహం ఎంతో ఉన్నప్పటికీ నాయన వారి మధ్యలో డెబ్బై మంది శిష్యులు ఆయా స్తోత్రం వెంబడించినప్పటికీ చివరిగా దేవా స్తోత్రములు పన్నెండు మంది శిష్యులు మాత్రమే యొక్క మీ సత్యమును ఆయా స్తోత్రం మీ దగ్గర ఉన్న జీవమును కలిగి వారు ప్రభు ముందుకు నడిచారు. అట్టి విధముగా దేవా ఇదిగో మీ శేషము అనేకుల కొరకు కాదు గాని మీ చిత్తములో ఉన్న వారిని ప్రభువా, మీ జగత్తు పునాది వేయబడక మునుపు ఎవరైతే మీ చిత్తములో మీ శేషములో ఉన్నారో వారిని విడిపించయ్యా స్తోత్రములు. నైనా రక్షణార్థమైన ఒక స్తోత్రములు ప్రభువా ఒక గుంపును సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఈ లైవ్ ద్వారా అయా స్తోత్రం ప్రభా అనేక కుటుంబాలు కట్టబడడానికి సహాయం దయచేయండి. ఒక్కొక్కరిని విడిపించుము దేవా, ఒక సత్య మార్గములో నడిపించుము ప్రభా. ఎవరిని బాధ పెట్టడానికో.